హలో వ్యూవర్స్, ఈరోజు మన తాడిపత్రిలో పోలీస్ స్టేషన్ పక్కనున్న దాదా థియేటర్ లైన్లో ఈ షాప్ ఉంటుంది. ఈ షాప్ వచ్చి 36 ఇయర్ ఓల్డ్ది. దీని పేరే శ్రీ సాయి న్యూ సంధ్య హై ఫ్యాషన్ గోల్డ్. వీళ్ళ షాప్ ప్రత్యేకత ఏంటంటే 1 గ్రామ్ గోల్డ్ నగలు అచ్చం బంగారంలానే ఉంటాయి. అంతేకాదు వీళ్ళ షాప్లో అన్ని రకాల బ్రైడల్ సెట్స్ కూడా ఉన్నాయి. Like ruby, Victoria, diamond, CZ ఇలా అన్ని రకాలు దొరుకుతాయి. అంతేకాదు బ్యాంగిల్ కలెక్షన్ అయితే చాలా ఉంది. వీళ్ళ దగ్గర మట్టి గాజులు అయితే చాలా ఫేమస్. ఎటువంటి పట్టు చీరల మీదకైనా మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఇక్కడ దొరికిపోతాయి. ఎందుకంటే వీళ్ళు బ్యాంగిల్స్ జైపూర్, కోల్కతా, రాజస్థాన్ నుండి తెప్పిస్తారు. ఇవే కాదు ఇంకా మీ ఇంట్లో ఎటువంటి శుభకార్యాలు జరుగుతున్నా కూడా ఇక్కడ అన్ని డెకరేషన్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. పెళ్ళిలో మంగళస్థానానికి కావాల్సిన బిందెలు, కుండలు, పెళ్ళికొడుకి తలపాగా ఇలా అన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయి. వీళ్ళ దగ్గర జ్యువెలరీ కలెక్షన్ అయితే మామూలుగా లేదు. బుట్ట, జుమ్కీస్, వడ్డానాలు, కమ్మలు, వంకీలు, పాపిడి బిళ్ళలు, వెరైటీ జడలు, కాస్మెటిక్ ఐటమ్స్ ఇలా అన్ని రకాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి. అంతేకాదు పెళ్ళిలో కాలికి మెట్ట ధరించే పీట వంటి వెరైటీ డెకరేషన్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి. వీళ్ళ దగ్గర తెలుగింటి పెళ్ళికే కాదు ముస్లిం ఇంటి సాంప్రదాయంలో జరిగే పెళ్ళికి కావాల్సిన వస్తువులు కూడా దొరుకుతున్నాయి. అంతేకాదు క్రిస్టియన్ మ్యారేజ్లో ఉపయోగించే వస్తువులు కూడా దొరుకుతున్నాయి. ఇవే కాకుండా శ్రావణ మాసంలో ఉపయోగించే పూజా సామాగ్రి కూడా దొరుకుతుంది. అలాగే మన ఇంటికి వచ్చిన అతిథులకి తిరిగి ఇవ్వడానికి యూనిక్ రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ కూడా జరుగుతుంది. అదేంటంటే వడ్డానాల మీద ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే రన్నింగ్లో ఉంది. సో లేట్ చేయకోకుండా వెళ్ళి విజిట్ చేయండి మన తాడిపత్రిలో ఉన్న శ్రీ సాయి న్యూ సంధ్య హై ఫ్యాషన్ గోల్డ్లో.
వయసు మంగళం, చెలిమి మంగళం, నీ ప్రేమ మంగళం. మనసు మంగళం, వయసు మంగళం, చెలిమి మంగళం, నీ ప్రేమ మంగళం. వయసు మంగళం, చెలిమి మంగళం, నీ ప్రేమ మంగళం. మనసు మంగళం, వయసు మంగళం, చెలిమి మంగళం, నీ ప్రేమ మంగళం. సుమంగళం, వయసు మంగళం, చెలిమి మంగళం, నీ ప్రేమ మంగళం. మనసు మంగళం, వయసు మంగళం, చెలిమి మంగళం, నీ ప్రేమ మంగళం. సుమంగళం, వయసు మంగళం, చెలిమి మంగళం, నీ ప్రేమ మంగళం. మనసు మంగళం, వయసు మంగళం, చెలిమి మంగళం, నీ ప్రేమ మంగళం. సుమంగళం, వయసు మంగళం, చెలిమి మంగళం, నీ ప్రేమ మంగళం. మనసు మంగళం, వయసు మంగళం, చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. సుమంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. మనసు మంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. సుమంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. మనసు మంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. సుమంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. మనసు మంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. మనసు మంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. మనసు మంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. సుమంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. మనసు మంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. సుమంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. మనసు మంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. సుమంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. మనసు మంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. మనసు మంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. సుమంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. మనసు మంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం. మనసు మంగళం వయసు మంగళం చెలిమి మంగళం నీ ప్రేమ మంగళం.